Praise the Lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదవ వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. అంటే దావీదు గారు చెప్తున్నారు అనమాట. ఏమంటే నీ వాక్యము నా పాదములకు దీపము. ఇప్పుడు వెలుగు లేకుండా మనం చీకట్లో నడవగలుగుతామా? నడుస్తాం, కానీ చీకట్లో ఏమున్నాయని మనకు కనిపించవు. ఏ ముళ్ళుందో, ఏ పాముందో, ఏ కప్పుందో అక్కడ ఏం మనకు కనిపించదు అనమాట. వెళ్ళి తొక్కేసినామంటే ఏమవుతుంది? ముళ్ళు అయితే గుచ్చుకుంటుంది, పాము అయితే కరుస్తుంది. ఒకవేళ అక్కడ ఏదైనా మురికి గుంటలు ఏదైనా ఉండొచ్చు, మనకు కనిపించదు. పోతే ఏమవుతుంది? పడిపోతాం, జారిపోతాం. ఏం జరుగుతుంది? చీకటిలో నడవలేం. వెలుగు కావాలి. వెలుగుంటే అన్నీ కనిపిస్తాయి కాబట్టి ప్రశాంతంగా అక్కడ ఏదుందో చూసుకొని, ఏ ముళ్ళుందో ఏ పాముందో కదా చూసుకొని జాగ్రత్తగా నడుస్తామన్నమాట. Praise the Lord. అందుకే ఆయన చెప్తున్నాడు, నీ వాక్కు నీ వాక్యము నా పాదములకు దీపము. అంటే నా ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితంలో నేను ఎలా నడవాలో నాకు తెలియదు, ఏ స్టెప్ వేయాలో నాకు తెలియదు, ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో నాకు తెలియదు, ఎప్పుడు ఎలా నడుచుకోవాలో నాకు తెలియదు, ఎవరితో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు, ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలియదు. కాబట్టి నీ వాక్యమే నా పాదముకు నా పాదాలకు దీపమై నన్ను నడిపిస్తోంది. ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలియజేస్తుంది, ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో నాకు తెలియజేస్తుంది, ఎవరితో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియజేస్తుంది, ఎప్పుడు ఏ స్టెప్ తీసుకోవాలో ఎలా నడుచుకోవాలో నాకు నేర్పిస్తుంది అని ఆయన ఉద్దేశంగా చెప్తున్నాడు అనమాట. Praise the Lord. అలాగే నా త్రోవకు వెలుగు. నిజము, ఆయన త్రోవలకు వెలుగు. ఆయన ఎలా నడుచుకోవాలో ఏం చేయాలో సమస్తము ఆ వాక్యమే ఆయనకి తెలియజేస్తుందన్నమాట. యోహాను సువార్త ఒకటి ఒకటిలో ఏముంది? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను ఉన్నది కదా. అంటే ఆ వాక్యమై ఉన్న దేవుడు ఆయన పాదాలకు దీపంగా ఉన్నాడనమాట, వెలుగుగా ఉన్నాడనమాట. అంటే ప్రతి క్షణము ప్రతి నిత్యము కూడా ఆయన చేసే పనిలో కావచ్చు, వెళ్ళే మార్గంలో కావచ్చు, ఆయన మాట్లాడే మాటల సమస్తం అన్నింటిలో కూడా ఆయన దావీదు గారు తోడుగా ఉండి ఆయన్ని నడిపిస్తున్నాడనమాట. అంటే నా ఆలోచన వద్దు, నా ఇష్టపూర్వకంగా వద్దు, నా మాటలు కాదు, మీ చిత్తానుసారంగా నన్ను నడిపించండి ప్రభువా అని అడుగుతున్నాడు. అందుకే ఆయన చెప్తున్నాడు, మీ వాక్యము నా త్రోవలకు వెలుగై ఉన్నది, వెలుగు అని చెప్తున్నాను అనమాట. ఓకే, చూడండి, మనిషికి ఆత్మ అనేది యెహోవా పెట్టిన దీపం అన్నమాట. ఆ దీపం అంటే యెహోవా పెట్టిన ఆ దీపమైన ఆత్మ మనిషిలో లేకపోతే ఏమవుతుంది? మనిషికి జీవం ఉండదు, మనిషిలో జీవం ఉండదు. ఫస్ట్ మనిషిని దేవుడు సృష్టించినప్పుడు ఆయన మనిషినంతా సృష్టించిన తర్వాత మనిషి లేచి పరిగెత్తాడా? ఏదన్నా చేయగలిగాడా? ఏమి చేయలా. కానీ ఆయన ఎప్పుడైతే జీవవాయువుని ఊదగా అప్పుడు నరుడు జీవ ఆత్మ అయ్యాడు. అంటే జీవించే ఆత్మగా అయ్యాడు, జీవించే మనిషిగా మారాడు. అలాగే యెహోవా పెట్టిన దీపము దేవుడు ఆయన ఇచ్చిన మనిషికి ఇచ్చిన ఆత్మ. Praise the Lord. కాబట్టి ఆత్మ ఏం చేస్తున్నారంటే మనిషిలో ఉండే అంతర్యాన్ని కూడా పరిశోధిస్తుంది అన్నమాట. నువ్వు మనసులో ఏమనుకుంటున్నావు, ఏం ఆలోచిస్తున్నావు, ఎవరి గురించి ఏమనుకుంటున్నావు, ఏం చేస్తున్నావు, సమస్తం అన్నీ కూడా దేవుని విషయంలో కూడా నువ్వు ఎలా ఉన్నావు, ఏ ఆశ కలిగి ఉన్నావు, ఏ మనసు కలిగి ఉన్నావు, సమస్తము కూడా దేవుని ఆత్మ మనలో ఉండి పరిశోధిస్తుంది అన్నమాట. Praise the Lord. ఇక్కడ నా త్రోవకు వెలుగు అంటే కాంతి అని చెప్పేసి అంటే కూడా ఇక్కడ ఆ వాక్యాన్ని చూసుకుంటే దేవుని వాక్యము మన ప్రవర్తనకు అమోఘమైన మార్గదర్శిగా ఉంటుంది. అంటే మనకి ఎలా ప్రవర్తించాలో జనరల్లీ మనిషికి తెలియదు. నేను ప్రవర్తించేది కరెక్ట్ అని మనిషి అనుకుంటాడు, నిజము అనుకుంటారు, కానీ అది తప్పు. మనకు తెలియదు, మనం అనుకోవడంలోనే ఆడ తప్పు ఉంది, పాపం ఉంది. నేను కరెక్ట్గా ఉన్నా, నేను పెద్ద పద్ధతిగా ఉన్నా, నేను పెద్ద పరిశుద్ధిని అనుకున్నామంటే ఆడ తప్పు, నువ్వు ఖచ్చితంగా పాపమే అది. నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావు, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు, నేను కరెక్ట్గా ఉన్నాను అని. కాబట్టి అందుకే ఇక్కడ దావీదు గారు ఏం చెప్తున్నా అంటే, నేను అట్లా అనుకోవట్లేదు, మీ వాక్యమే నాకు ప్రవర్తన నేర్పిస్తుంది, మీ వాక్యమే నేను ఎలా నడవాలో నాకు నేర్పిస్తుంది, మీ వాక్యమే నన్ను నడిపిస్తోంది, మీ వాక్యమే నాకు వెలుగై ఉంది, ఆ వెలుగు లేకపోతే నేను నడవలేను, నా వల్ల కాదు అని చెప్పడం అన్నమాట. అందుకే ఇక్కడ దేవుని వాక్కు మన ప్రవర్తనకి చాలా అమోఘమైన మార్గదర్శిగా ఉంటుందన్నమాట. Praise the Lord. ఎలా నడుచుకోవాలో, మన గమ్యం ఏమిటో మన ఖచ్చితంగా మనకు చెప్పేది దేవుని వాక్యం. నిజానికి మనిషికి వారి గమ్యం ఏంటో తెలియదు, వారు ఎలా నడుచుకోవాలో తెలియదు, ఎలా జీవించాలో తెలియదు.
మనిషికి నిజంగా ఎలా జీవించాలో తెలియదు. అందుకే స్వయంగా యేసు ప్రభువే భూమి మీదకి వచ్చి ముప్పై సంవత్సరాలు పైన ఆయన జీవించి, మామూలు మనిషిగా దరిద్రతలో జీవించి ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి సమస్తాన్ని కూడా అందరికీ తెలియజేసి ఆయన తిరిగి తండ్రి వద్దకు వెళ్ళాడనమాట. కాబట్టి మనిషికి ఎలా జీవించాలో తెలియదు. ఇప్పుడు వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేసినామంటే, ఒకవేళ వద్దని నిరాకరించినామంటే మనము చీకటినే కోరుకుంటున్నట్లు అనమాట. ఎందుకు? ఇప్పుడు వాక్యం మనకి వెలుగులో నడిపిస్తుంది, మంచి మార్గంలో నడిపిస్తుంది, చెడును అసహించుకునేలా చేస్తుంది, చెడు మార్గాలకు పోకుండా కాపాడుతుంది. ఓకే, ఇలా చాలా ఉన్నాయి. పాపాల్లో పడిపోకుండా కాపాడుతుంది, వ్యసనాలకి బానిస అయిపోకుండా కాపాడుతుంది, నీ పాపాల నుంచి కూడా వెలుగు నిన్ను లేవనెత్తుతుంది, బలపరుస్తుంది వాక్యమైన దేవుడు. అదే మనం వద్దనుకున్నామంటే, వాక్యాన్ని తిరస్కరిస్తే, వాక్యాన్ని అవసరం లేదని నిరాకరిస్తే, అప్పుడు మనము నాకు వాక్యం వద్దు, నాకు వెలుగు వద్దు అంటున్నామంటే నాకు చీకటి కావాలి, నాకు అంధకారం కావాలి, నాకు పాపం కావాలి, నేను ఆ పాపంలో జీవించాలి, ఆ పాపం నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు సుఖాన్ని ఇస్తుంది. కరెక్టే, కానీ అదే నిన్ను తీసుకెళ్తుంది ఒకరోజు నరకానికి. అప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు అర్థం కాదు. కాబట్టి అందుకే మనము వాక్యాన్ని ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తున్నామో, నిరాకరిస్తున్నప్పుడు చీకటినే కోరుకుంటున్నాం. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? జాగ్రత్తగా వాక్యాన్ని చదవాలి. Praise the Lord. కాబట్టి ఎలాంటప్పుడైనా సరే, ఎప్పుడు ఏం చేస్తున్నా, ఎక్కడున్నా ఏం చేస్తున్నా కూడా ఎప్పుడైనా సరే వాక్యాన్ని మాత్రం విడిచిపెట్టకూడదు, ప్రార్థన మాత్రం విడిచిపెట్టకూడదు. అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో మనకు తెలియదు, కానీ దేవుడు అన్ని విషయాల్లో కూడా మనకు క్లియర్గా తెలియజేస్తారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి, నేను ఏ దారిలో ఉన్నాను? దేవుని మార్గంలో ఉన్నానా లేదా? వెలుగు మార్గంలో ఉన్నానా లేదా? దేవుడు చెప్పినట్టు నేను నడుచుకుంటున్నానా లేదా? ఆయన వాక్యమే నా త్రోవలకు వెలుగై ఉన్నది. ఆయన వాక్యాన్ని నా త్రోవలకు వెలుగుగా నేను చేసుకోవాలి. ఇంతవరకు లేదనుకో, ఆయన వాక్యానుసారంగా మీరు నడవలేదు, ఆయన వాక్యాన్ని పట్టించుకోలేదు, ఆయన ఇష్టానుసారంగా మీరు నడవలేదు, నో ప్రాబ్లం. ఇప్పుడు సరి చేసుకోండి, దేవుడు మీకు అవకాశం ఇస్తున్నాడు. ఇప్పుడు మార్చుకోండి, దేవుడు మీకు అవకాశం ఇస్తున్నాడు. ఆయన వాక్యమే మన త్రోవలకు వెలుగై ఉన్నది. సమస్తము కూడా ఆయనే మనకు దయచేవాడు, సమస్తము కూడా ఆయనే మనకు తెలియజేసేవాడు. ఆయన మార్గంలో మనం నడిచామంటే చీకటిలోకి వెళ్ళము, అంధకారంలోకి వెళ్ళము. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా సత్యం తెలుసుకోండి, ఇంకైనా ఆలోచించండి. చీకటికి సంబంధించిన వాటన్నిటిని విడిచిపెట్టేసి దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపపడి, ప్రభువా నన్ను క్షమించండి స్వామి, ఇంతవరకు నేను ఇన్ని తప్పులు చేసిన, ఇన్ని పాపాలు చేసిన, దావీదు గారు చెప్పిన ఈ లేఖనాన్ని బట్టి అయ్యా నేను పశ్చాత్తాపడుతున్నాను స్వామి, ఇంకెప్పుడు దేవా చీకటి గల నాయన ప్రభా అలాంటి ప్రవర్తనలు, అలాంటి పనులు నేను చేయను, వాటి జోలికి నేను వెళ్ళను. దేవా, మీ వాక్యాన్ని నా త్రోవలకు వెలుగుగా చేసుకుంటున్నాను స్వామి. మీ త్రోవలు మీ వాక్యం నా త్రోవలకు వెలుగు స్వామి. కాబట్టి ఇంకా మీ వాక్యాన్ని బట్టే నేను నడుచుకుంటాను, మీ ఆజ్ఞలను బట్టే నడుచుకుంటాను, మీ ఇష్టానుసారంగానే జీవిస్తాను స్వామి అని దేవుని పాదాలు పట్టుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. మీ కృపా కనికరాన్ని బట్టి మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అవును ప్రభా, ఒక మనిషి నాయన ప్రభా, మనుషులుగా మేము ఎలా జీవించాలో మాకు తెలియదు, ఎలా నడుచుకోవాలో మాకు తెలియదు, ఏ త్రోవలో నడవాలో మాకు తెలియదు నాయనా, ఎప్పుడు ఏ స్టెప్ వేయాలో మాకు తెలియదు స్వామి. అయ్యా, మీ వాక్యము మా త్రోవలకు వెలుగై ఉన్నది స్వామి నాయనా. కాబట్టి తండ్రి, మేము నాయనా మిమ్మల్నే వెలుగుగా చేసుకున్నాము స్వామి. అయ్యా, మేము ఎలా నడవాలో అయినా, ఎప్పుడు ఏం చేయాలో, ఎలా ప్రవర్తించాలో సమస్తము కూడా మీరే మాకు బయలుపరచండి, మాకు నేర్పించండి స్వామి, మాకు సహాయం అందించండి. ఒకవేళ దేవా మీ త్రోవల్ని విడిచి దేవా పూర్తిగా మిమ్మల్ని విడిచిపెట్టిన వారు ఎవరన్నా ఉంటే ప్రభా యేసయ్య, అందరినీ దయతో జ్ఞాపకం చేసుకోండి, వారిని దర్శించండి, వారితో మాట్లాడండి, వారిని మీ వద్దకు నడిపించమని, కృప చూపెట్టమని, కార్యం చేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే ఈ వాక్యం అందరికీ షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి, వారి ప్రతి అవసరాన్ని తీర్చమని, కృప చూపమని, కార్యం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహింపరిచి ఈ ప్రార్థన మీ పాదాల చెంత సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.